హాయ్ వివర్స్, మనం వచ్చేసి పరిశుభ్రమైనటువంటి అలవాట్లు ఏమిటనేటువంటిది మనం చూద్దాము. వీటిలో శరీర అవయవాల పరిశుభ్రత ప్రాముఖ్యము మరియు శుభ్రమైనటువంటి అలవాట్లను తెలుసుకుందాము. బొమ్మలు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క బొమ్మల మనము శరీర భాగాల గురించి తెలుసుకుందాము. కన్ను, ముక్కు, తర్వాత వచ్చేసి తల, చెవులు, నోరు, తర్వాత వచ్చేసి తొడ, చేతులు, కాళ్ళు, మోకాళ్ళు, పాదములు, వేళ్ళు, కాలి మడమ, ఇవన్నీ వీటి గురించి మనము తెలుసుకున్నాము. ఇక్కడ చూడండి, నేనెవరు, నా నుండి నీకేమి ఉపయోగం అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొట్టమొదటి వచ్చేసి కన్ను ఇవ్వడం జరిగింది. కన్ను చూడడానికి, ముక్కు వాసన చూడడానికి, గాలి పీల్చడానికి, నోరు తినడానికి, చెవులు వచ్చేసి వినడానికి, చేతులు వచ్చేసి వ్రాయడానికి, పని చేయడానికి, కాలు వచ్చేసి నడవడానికి, పరిగెత్తడానికి ఉపయోగపడతాయి. క్రింది భాగాలను ఏ పనికి ఉపయోగిస్తారు? గీత గీసి జతపరచండి. ఇక్కడ చూడండి, బొమ్మల్ని చూడండి. ముందు బొమ్మల్ని చూసారు కదా. కన్ను వచ్చేసి కంప్యూటర్ చూడడానికి, చేయి వచ్చేసి పెన్సిల్తో రాయడానికి, చెవి వచ్చేసి టేప్ రికార్డు వినడానికి, ముక్కు వచ్చేసి సాంబ్రాణి కడ్డీలు వాసన పీల్చడానికి, తర్వాత కాలు వచ్చేసి సైకిల్ తొక్కడానికి, తర్వాత వచ్చేసి నోరు వచ్చేసి మైకు పాడడానికి లేదా మాట్లాడడానికి మనము ఉపయోగిస్తాము. క్రింది చిత్రంలో చేస్తున్నటువంటి పనులను చెప్పండి. ఈ పనులు చేయడానికి మీ శరీరంలో ఏ ఏ భాగాలు ఉపయోగిస్తారని చూడండి. బొమ్మను గమనించండి ముందు. మొట్టమొదటి వచ్చేసి బంతి ఆట ఆడుతున్నారు పిల్లలు, బాలబాలికలు. దీన్ని చేతితో ఆడుకుంటారు. తర్వాత వచ్చేసి పాఠం చదువుతూ ఉంది ఒక పాప, కంటితో చూస్తూ చదువుతూ ఉండి ఒక బాలిక. తర్వాత వచ్చేసి చిమ్ముతున్నారు బాలబాలికలు, అంటే స్కూల్ని చిమ్ముతున్నారు, చేతితో చీపురు పట్టుకొని ఊడుస్తూ ఉన్నారు. చెరుకు తింటూ ఉన్నాడు ఒక బాలుడు, నోటిలోని పండ్లతో కొరికి చెరుకు గడను తింటూ ఉన్నాడు. పువ్వులను వాసన చూస్తూ ఒక బాలిక ఉంది, ముక్కుతో వాసన చూస్తూ ఉంది. ఒక పాప మైకులో మాట్లాడుతూ ఉంది లేదా పాట పాడుతూ ఉండుండొచ్చు అనమాట. ఈ విధంగా వచ్చేసి మనము వీటిల్ని ఈ యొక్క జ్ఞానేంద్రియాల్ని ఉపయోగిస్తాము. మీ చెయ్యి చూసుకోండి, ఎన్ని వేళ్ళు ఉన్నాయో లెక్కించండి. అన్ని వేళ్ళు ఒకే రీతిలో ఉన్నాయా అని గమనించండి. మనకు వచ్చేసి చేతులు వచ్చేసి వేళ్ళు వచ్చేసి ఒకే విధంగా ఉండవు. సో అప్పుడు వచ్చేసి మనకు డిఫరెంట్ షేపుల్లోనే మనకు చెయ్యి అనేటువంటిది, వేళ్ళు అనేటువంటిది, చేతిలోని వేళ్ళు ఉంటాయి. చూడండి, మీకు ఇచ్చినటువంటి ఖాళీ స్థలంలో మీ ఎడమ చేతిని పట్టుకోండి, వేళ్లను వెడల్పు చేసి పెన్సిల్తో వేళ్ల చుట్టూ గీతలు అనేటువంటి గీయండి. మీ యొక్క వేళ్లను పెట్టి గీతలను గీయండి. చూడండి, క్రింది చిత్రాలను గమనించండి. పళ్ళు తోముతూ ఉన్నాడు, స్నానం చేస్తూ ఉన్నాడు, టవల్తో తుడుచుకుంటున్నాడు, టిఫిన్ చేస్తూ ఉంది. తర్వాత వచ్చేసి వేళ్ళు గోల్డ్ కట్ చేస్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసి జేబులో ఆ యొక్క చేతి రుమాలు వచ్చేసి, రుమాలు అంటే చేతి కర్చీఫ్ వచ్చేసి జోబులో పెట్టుకుంటూ ఉన్నాడు. తర్వాత వచ్చేసి పొడి బట్టల్ని వేసుకుంటూ ఉన్నాడు, తల దువ్వుకుంటూ ఉంది. ఇక్కడ మీకు కొన్ని క్వశ్చన్లు అడగడం జరిగింది, వాటికి సమాధానాలు మనం చూద్దాము. క్రింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. మీరు పళ్ళు తోముకోవడానికి ఏమి ఉపయోగిస్తారు? నేను పళ్ళు తోముకోవడానికి పళ్ళ పొడి లేదా టూత్ పేస్టు, బ్రష్ అనేటువంటి ఉపయోగిస్తాను. కొంతమంది వచ్చి చేతి వేళ్ళను కూడా ఉపయోగిస్తారు. పళ్ళ పొడితో ఉపయోగించినప్పుడు చేతి వేళ్ళను కూడా ఉపయోగిస్తారు. మీరు గోళ్ళు కత్తిరించడానికి దేన్ని ఉపయోగిస్తారు? నేను గోళ్ళు కత్తిరించడానికి నెయిల్ కట్టర్ అనేటువంటి ఉపయోగిస్తూ ఉంటాను. మీరు ఆహారం భుజించడానికి ముందు ఏం చేస్తారు? నేను ఆహారం భుజించడానికి ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని సబ్బు వేసి కడుక్కుతాను. బడి నుండి ఇంటికి వెళ్ళగానే మీరు ఏం చేస్తారు? బడి నుండి ఇంటికి వెళ్ళగానే నేను టీవీ ఆడుకొని, టీవీ చూసి, స్నానం చేసి, పాలు తాగి, చదువుకొని ఆ తర్వాత ఆహారాన్ని తిని నిద్రపోతాను. కొన్ని వస్తువులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వస్తువులను మీరు ఉపయోగిస్తారు కాబట్టి వస్తువుల చుట్టూ వృత్తం గీయండి. సో వాటిని వృత్తం గీసేదానికన్నా వస్తువులు ఏంటనేది మనం తెలుసుకుందాము. పెన్సిలు, నెయిల్ కట్టరు, చెంచా, స్పూను, చెంచా లేదా స్పూన్ అంటారు, పుస్తకము, పౌడరు, టవలు, బకెట్టు, నూనె, దువ్వెన, టూత్ బ్రష్, టూత్ పేస్ట్ ఇవన్నీ మనము చూసాము. తర్వాత వచ్చేసి వీళ్ళని క్రింది పనులను అభినయం చేసి చూపించండి. పిల్లలు వచ్చేసి వీటిని యాక్షన్ చేసి చూపించండి. పళ్ళు తోమడము, తల దువ్వుకోవడము, స్నానం చేయడము, ఒళ్ళు తుడుచుకోవడము, ముఖం కడుక్కోవడము, గోళ్ళు కత్తిరించుకోవడము, కాళ్ళు కడుక్కోవడము, చేతులు కడుక్కోవడము, ప్రార్థించడము, ఇవన్నీ వచ్చేసి యాక్షన్ చేసి చూపించండి.